తాత ఓ ముచ్చట, ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఉండగా నీకు బీసీలు కావాలన్నా సీఎం రేవంత్ రెడ్డి కావాలన్నా అంటే నాకు బీసీలే కావాలంటుండే ఏందంటావు ఈ మతలావు?
అవును, వాని లంగా కథలు తెలుసుకోవాలంటే మీరు చాలా కావాలి. మీ మీ బీసీలకైనా ఎస్సీలకైనా అందరికీ ఆని మాటలు అర్థం కావాలంటే మీ పుర్య సగం తేటగా ఉండాలి.
అంతే అంటావా తాత? మొత్తం ఇప్పుడు సెల్లులలో మొత్తం బీసీల గురించే మాట్లాడుతున్నావు, బీసీల ఐకమత్యం కావాలంటుండే ఏందంటావు?
నేనేమంటున్నా, వాడు అంటాడు, వాడు వాని పేరే చింతపండు నవీను. ఓ వాడు ఎప్పుడెట్ట ఎప్పుడెట్ట విసుకాలనో తెలుసు, వానికి ఎప్పుడెట్ట విసికి చార్జ్ చేయాలనో తెలుసు. ఎక్కువ జనం వస్తే దావత్కి ఎక్కువ జనం వస్తే ఉత్తగా రపరప విసికి ఇన్ని నీళ్ళు ఎక్కువ పోసి చింతపండు పోసి ఆ చార్జ్ చేసిపోతే పది మంది మాట దక్కుతుంది.
అంతే అంటావా? అవి అటు ఉన్నాయి.
వాని లెక్కే అది. చింతపండు అంటే చింతపండు కంటే ఎక్కువనే చేస్తాడు ఆడు. ఎప్పుడు ఏడు ఉండాలన్నా అప్పుడు ఆడు ఉంటాడు ఆడు. వాడు ఏంది రేవంత్ రెడ్డి కావాలా నీకు
సరే బీసీలు కావాలా అంటే రేవంత్ రెడ్డి కాదు నాకు కావాల్సింది బీసీలే కావాలా అంటుండు.
అన్నాడుగా. దీంట్లో అర్థం చేసుకో, నువ్వు నిజంగా మనిషి అయితే అర్థం చేసుకో. నాకు నేను మళ్ళీ నాకు ఖర్చు ఉంటాయి.
ఏ మనుషులు కాబట్టి నాకు డౌట్ వచ్చింది తాత.
మనిషి ఇంత డౌట్ వస్తే మంచిది అందరికీ, అందరూ మనుషుల లెక్క డౌట్ వస్తే ఏం కాదు. కానీ ఆడు చెప్పినా నేను కూడా సొల్లు కబురు చెప్పుకుంటూ పోతే ఇనుకుంటా పోతారు చూసినావు, అబ్బా మా గురించి మాట్లాడిండ్రు ఏయ్ మా అని.
అదే మరి మన మనోళ్ళు కింద స్టేజ్ కింద సపోర్ట్లు కొడుతురు.
అయితే ఇను, వీడు బీసీల గురించి మాట్లాడుతాడు అని అయితే బీసీల దగ్గర ఉండాలన్నా వద్దా?
బీసీల దగ్గరనే ఉండాలి.
ఇప్పుడు ఇవాళ బీసీలు కావాలన్నావు, ఎలక్షన్ ఏముందిగా, ఇంకేం లేవుగా, ఏమన్నా ఉన్నాయా ఎలక్షన్లు ఇప్పుడు?
అవును అవును, ఏం లేవు లేవు ఇక అయిపోయింది.
మరి ఎలక్షన్ల ముందర ఎవరిని వీక్తందుకు పోయినామంట, పీక్తందుకు నీకు ఇప్పుడు అయింది.
నాకు అదే పరిచయం అయింది కదా నిన్న.
నువ్వు ఎలక్షన్ల ముందరనేమో రెడ్డిలేమడి తిరుగుతావు, వాళ్ళు టికెట్లు ఇవ్వకపోరకాల మళ్ళీ ఈయన మీద దుమ్ము వస్తావు, ఈడు ఇవ్వకపోతే ఆయన మీద దుమ్ము వస్తావు, ఈయన జరసేపు లేపుతావు, అన్నీ పోయి లాస్ట్కి ఎటనో అటనో అమ్మ ఇంతోటి ఎందుకు ఇన్ని ఓ నోరు మూపిస్తే అయిపోతుందా అని కాంగ్రెస్ వాళ్ళు భర్తం పడతారు ఈడ అనుకుంటూ అని నోరు అని ఏం చేశారు వాళ్ళు, ఓ ఎమ్మెల్సీ ఇస్తే అక్కడ వంటడాడా అని ఇచ్చారు.
అవును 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 ఇచ్చిర్రు. అవును గెలిచిండు.
గెలిచిండుగా, ఇచ్చి దగ్గరికి పిలుచుకొని ఇచ్చి గెలిపించారుగా.
అవును
నువ్వు ఏడ పని చేయాలరా? లంగవో లపోటివో బానిసవో కుక్కవో
ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి దగ్గరనే పనిచేయాలి.
చేయాలగా.
అవును మళ్ళీ బీసీల దగ్గరకు వస్తుండు బీకే.
ఇప్పుడు ఏమంటున్నాడు అంటే ఏం చేస్తాడు మరి ఆయన బీసీలు లేరా అంటున్నా నేను.
నాకు అదే అర్థం అవుతుంది తాత అంటే.
నువ్వు రేవంత్ రెడ్డి కాడు ఉన్నప్పుడు ఏమో రేవంత్ రెడ్డి పాట పాడతావు, కోమటిరెడ్డి పాట పాడతావు, మళ్ళీ ఇలా బీసీల పాట పాడతావు.
అవును
నీ ఏడ జల్లని ఆడు మాట్లాడతాడు దున్యా, నీ చెవులల్లో కళ్ళల్లో నువ్వేం పెట్టుకున్నావు నాకు అర్థం కాలే.
అదే ఏ నాకు ఇంత ఇంత తెలివి వచ్చే నీకు చెప్తుంది మళ్ళీ ఏంది తాతను తెలుసుకోవాలని.
చెప్తున్నా నేను, నీకు తెలివి వచ్చిందేమో అంటే అది మేల్కో. వాడెంత బచ్చబాదలంగా అంటే చెప్తున్నా పిల్లగా, వాని మాటలు గ్యారెంటీ గంట కోటి ఉంటాయి అన్న సంగతి రాష్ట్రం అంతా తెలుసు.
అవును
అయినా మళ్ళీ ఆడు చెప్పిందే వింటారు మీరు.
అదే వచ్చింది మాటలలో మా మాటలతో పడిపోతున్నారు పో.
అంటే నీకు అది లేదుగా, నీకు ఆ జ్ఞానము ఆ తెలుగు వీడవడరా మాకు. వాడు పటేలు, సగం కాపాడు, సగం మొత్తం రెడ్డి కాపు లెక్కలే ఉంటాయి ఆయన కాడ.
అవును. అవును.
మరి బీసీలు బీ ఆయనకి బీసీ టికెట్ సర్టిఫికెట్ ఉండొచ్చు, నేను కాదంటలేను, ఉంటే ఉండొచ్చు ఆడు బీసీ.
అవును.
కానీ బీసీ నిజమైన బీసీ లెక్క మాట్లాడతాడు, మొత్తం రెడ్డి రావుల లెక్కనే మాట్లాడతాడు.
మాట్లాడాడు.
ఆయనకి కావాలి, ఆయనకి కావాలి, ఆయనకి ఇచ్చింది ఏం చేస్తున్నాని, ప్రజలు కట్టబెట్టింది ఏం చదువుకున్న కథలు అందరు కట్టబెట్టిరు ఆయనకి.
అదేం చేస్తలేడు. ఓ ఇంతవరకు ఒక్కసారిగా మా కాలేజ్ దగ్గర రాలేదు.
ఆగో చూసినావా, ఇక నువ్వు కాలేజీ అంటుంటివి, నీ ముదా నాష్ట. మరి పీ ఆయన పీక నీకు వేసినావా?
ఏదో సబుక్కునంటే చేసి మనోడు అని.
మనోడు ఇప్పుడు వండుకో, ఇప్పుడు గడ్డ వండుకో, పచ్చగా ఉంది ఇది మంచిగానే, ఏడబొచ్చు గిట్ట గుచ్చుకుంటుంది, పండుకొని ఇలా వండి ఆడికి ఈడికి వరలాడు గుచ్చుకుంటుంది మంచిగా.
అదే వచ్చింది.
నీ ముదా నాష్ట ఏందంటే వాని మాటలకు మీరు టాప్ ఇప్పుడు కూడా బీసీలకు అవుతుంది, బీసీల పని పక్కా అవుతుంది.
అదే.
కాదని కూడా అంటే చెప్పురు నాకు. వాడు ట్రాప్ చేస్తుండు, రోజు వస్తుంది, రోజు వస్తుంది. ఇప్పటికే ఏమో అయిపోలే, ఇంకా నాలుగు సంవత్సరాల దాకా బీసీలు బీసీలు మళ్ళీ ఏదో పెడుతుండేడు. మీరు మేలుకోకపోతే బీసీ ఇప్పుడు జాజుల శ్రీనివాస్ కంటే తెలివి కలవాడు
అయ్యా ఏంది నమ్మ తీర్మానం
అమ్మ మాట అంటున్నా, జాజుల శ్రీనివాస్ కంటే ఎక్కువ చేసిండు అయ్యుడు పోరాటం పోనీ బీసీల కోసం, అది పోనీ ఆర్ కృష్ణయ్య కంటే ఎక్కువ చేసిండు అయ్యుడు.
చేయలే. అవును. చేయలే.
మరి ఆలేటు పోవాలరా బోసిడికే నువ్వు బీసీలు ఏ ఏమనుకుంటా నీ గుద్దు కూడా చూ వచ్చే ఇరవై నాలుగులా ఇరవై ఎనిమిదిలా ఈ కుర్చీ మీద బీసీ లేకపోతే నేను చచ్చినట్టు.
అదే చింపుకుంటుండు ఇట్లా అని.
నువ్వు చస్తేంది నాకు పీక్తేందిరా నీ బోచడి, నువ్వేందిరా మా గురించి నువ్వు నువ్వు అంటున్నా.
అదే అంటుండు.
అయితే గీత వాళ్ళు అవుతారు, ఆర్ కృష్ణ అవుతాడో, జాజుల శ్రీనివాస్ అవుతాడో, ఇంకోలన్నా ఓల వాళ్ళే ఓ ముందర పెట్టి వాళ్ళు నడుపుతారో వాళ్ళకే ఉంటుందిగా.
అవును. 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 అవును.
ఈడొవ్వడని ఈడు నడమంతరం వచ్చి వాళ్ళని ఏం చేద్దామని ఇది మేల్కుంటలేరా, సిగ్గులాత మీకేమైనా ఉందా అంటున్నా నేను నిన్ను.
మమ్మల మమ్మల అర్థం కాకుండా చేస్తుండ వీడు మధ్యలో వచ్చి నాకు అది అర్థం అవుతలేదు తాత.
ఏ ఇట్లా సోయికిరా, ఇట్లా తెలుసుకో, మీకు మీకు అర్థం కాకుండా చేస్తుండగా ఇక నువ్వు సిగ్గి లద్ద రెండు తెచ్చుకొని తెలుసుకో.
అవును.
ఆ జోలి ఆడు ఇంకా కాదు ఇంకా కాదు, నేనేమంటాను ఇంకా నాలుగు సంవత్సరాల దాకా ఆడు ఇదే పని పెడతాడు ఇక.
ఇది
ఎందుకంటే అయిపోయింది, రేవంత్ రెడ్డిని ఈడిచి జాడిస్తే అంటే పల్చగా అయిపోయినాయి అవి, నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి అవి, అక్కడ పోయింది సప్పులేదుగా.
అవును. సపోర్ట్ చేస్తలేడు ఆయన కూడా. అవును.
ఇప్పుడు ఆయన నోరు తెరిచిండు అనుకో పుట్టుకున్నా, వీడిని పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేసుడో లేకపోతే వీడు ఉల్టా మాట్లాడుతున్నాడు అని పుట్టుకుని అన్నాడు అనుకో, వీడు టాప్ అవుతాడు. ఇప్పుడు ఊకే కేసీఆర్ని ఊకే కేసీఆర్ కేసీఆర్ లంగా సొంటి పీకుడు గీకుడు అనేగా ఈడు ఈడు లంగా మాటలు మాట్లాడుతూనేగా ఈడు ఈడు దాకా వచ్చింది, అవునా కదా?
అవును. అవునవును. అవును. అవును.
ఇప్పుడు కూడా అంతే వీడు, ఇప్పుడు కూడా బీసీలు బీసీలు అని మళ్ళీ ఇటు తిరిగిండు. నల్లగొండల రెండు నెలలు అయిందో ఐదు నెలలు అయిందో ఈయన బతు నల్లగొండల కోమటిరెడ్డి వెంకటరెడ్డి పక్కన నిలబడి ఏం మాట అయింది ఆడు.
అవునవును. పక్కా నిలబడు. అవును.
నాకు ఇది చెప్పుర్రా, ఓడన చెప్తాడు చెప్పుర్రి, అవునా?
మాట్లాడిండు. అవును.
మరి ఇయ్యాడికి ఏమైందిరా, ఇయ్యాడికే వాళ్ళు ఏమయ్యారు
మళ్ళీ ఇలా ఏ నల్గొండలో మీరేట వెళ్తారు బిడ్డ అని అంటుండు.
మళ్ళీ అన్నాడా ఆడు పిలిచి అన్నం పెట్టిన పిలిచి అన్నం పెట్టినోని కాడ ఏమంటారు, వెనకట మూడు శాతం ఉంది ఇక చెప్పొద్దు, కానీ అన్నం పెట్టినోనికి ఏం పెట్టాలని అడిగిందంట.
అవును. అన్నం పెట్టిన సున్నం పెట్టినట్టు అయిపోయింది.
ఇప్పుడు అట్టు ఆ శాస్త్రం అయితేనే ఉంటుంది. రేపు బీసీలకు కూడా అదే, బీసీలందరినీ లేపుతాడు లేపుతాడు లేపుతాడు, ఆంత కుప్ప కొట్టుకొని ఒక ఆడికి దొలకపోతాడు, ఆడికి పోయి వీళ్ళకే సున్నా పెడతాడు, పెట్టకపోతే తుగ్గాడిది అన్నాను.
సేమ్. ఇంకా అలా. అవును.
అయి కాదు పిల్ల, నేను ఇంతగానం ఎందుకు చెప్తున్నా మీరు మేల్కోవాలా బీసీలు అని ఎందుకంటున్నా అంటే, వాడు బీసీల కోసం ఎస్సీల కోసం ఏ పాదయాత్ర చేస్తున్నా చూసుకో,
అయితే తాత. అవును. అవును, అప్పుడు seven two double zero seven two double zero. అవును.
గుర్తుందిగా సోయిందిగా,
ఓ నేను కూడా పోతున్నా హైదరాబాద్ మీటింగ్కు.
సెవెన్ టూ డబల్ జీరో అని అందరు నడిచినప్పుడు సరే నీ అమ్మ మనోడు కానీ అందరు పోయారు.
అవును అవును
సెవెన్ టూ డబల్ జీరో అంటే పోయారుగా.
అవునవును.
అప్పుడు పోయిన బీసీలు, అప్పుడు పోయిన ఎస్సీలు ఏరా అంటున్నాను ఏమంటే ఒక్కనే చూపి ఒక్కని చూపి అనేమటి వాళ్ళందరూ ఎక్కడ పోయారు, వాళ్ళకి ఏం సున్నం పెట్టినావు?
ఒక్కలేరు తాత అప్పుడు వాళ్ళు, అప్పుడు వాళ్ళు ఒక్కలేరు మరి.
మరి వీడు బీసీల గురించి మాట్లాడుతున్నారంటే మీ చెవులల్లో మీ కళ్ళల్లో నాకు అర్థమవుతలే, కళ్ళు కనిపిస్తలేయా, చెవులు గిట్ట ఇనుపడతలేయా, ఆఫ్సైడ్ ఇదేంది ఏమన్నా నీళ్లు తానం చేస్తే గిట్ట నీళ్లు అందులోకి పోయి దమ్కెక్కి పనియా, అర్థం కావాలగా.
అవును.
నాకాయ చూసుడు కాదు, నన్ను చూస్తే ఏం రాదు, ఏమొస్తుంది పొట్టు కూడా కాదు నాకు, నాకేమైతుంది పిల్ల.
అవు,
నువ్వు నేను కచ్చగా ఎందుకు చెప్తున్నాడు, వాడు లంగా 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 బచ్చ బాధరా అంటున్నా నేను.
అది కూడా కరెక్టే తాత, నువ్వు చెప్పేదే కరెక్ట్.
నీకు దమ్ముంటే నువ్వు చెయ్యి.
ఇక మేమే దిగవలసిందే తప్ప లంగల మాటలు నమ్మే కాలం లేదు.
వీని మాటలు వాడు ఒకటి చక్కగా ఉందంటే మరి ఆనమడి పోరు, మళ్ళీ నేను వద్దానా. వాడు సెవెన్ టూ డబల్ జీరో అని ఒకటి పెట్టిండు, ఏయ్ బహుజన ఉద్యమం అని ఒకటి పెట్టిండు, ఏయ్ బీజేపీ తోటే మొదలవుతుంది అని ఒకటి పెట్టిండు, జైల్లోకి పోయిండు, నరేంద్ర మోడీ నడ్డా బిడ్డ ఆయన కలిసిండు, మళ్ళొచ్చిండు, మళ్ళా ఎక్కడ డబ్బా అటు ఇటు ఇటు ఇట్టే చూసిండు.
అవును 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 అవును.
ఆడు ఎందుకు చూసిండో నాకే అర్థం కాలే. ఈ దిక్కులు దిక్కులు అటు ఇటు చూసిండు.
దిక్కులు చూసిన అటు ఇటు.
మళ్ళా కొద్ది ఎలక్షన్ దగ్గరకు వచ్చే వరకు టికెట్ కావాలి నాకు, మెడిచల్ టికెట్ మెడిచల్ టికెట్ అంటే ఆడు మిర్చి పెట్టిండు, మెడిచల్ టికెట్ రాలే.
అవును.
రాకపోయేవరకల్లా మళ్ళీ కాంగ్రెస్ అటు ఇటు అన్నాడు, రెండు మూడు అన్నాడు జారిండు. వద్దురా ఈయన తోటి పెట్టుకోవద్దురా నీ అమ్మ, ఈయన నోరు మూపియాలంటే ఈయనకొక బిస్కెట్ కుక్క కేసరు గిట్ట దియో అన్నాడు.
అవును అవును
వాడు ఎమ్మెల్సీ ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు.
అవును కరెక్ట్.
ఇచ్చినాక జబ్బల మీద పెట్టి మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇగో అది రెండు కోట్ల రూపాయలు నా ఆస్తి మొత్తం
అవును. ఇట్లా పేపర్ ఇచ్చిండు. అవును, నా ఆస్తి మొత్తం ఇస్తున్నట్టుగా ఇచ్చిండు.
పుని బాచుకోలే ఇచ్చిండా.
అవును.
ఇచ్చి ఐదు నెలలు అయిందో కాలేదో వాడు ఇప్పుడు ఏడదన్నాడు.
ముడ్డి మీకు అంటే మళ్ళీ ఎక్కడ పడాడు తెలుస్తలేదు.
నిన్నమన్న చెరువులు నిన్నే గణపతులు వేసి వీళ్ళు పోయి అల్లవాడరు ఇప్పుడు.
అంతే అంటావా తాత?
అవి చెరువులు సగం నిన్నే అంచుకంచుకో గాతలు ఈయన కూడా పోయేదట.
మరి అలా
అందులో చీకులు గిట్టుంటాయిగా ఇప్పుడు అందులో చీకులు గుచ్చుకున్నాయి గీరుకున్నాయి ఒక్కొక్కరికి చెప్తున్నాగా.
అవును. ఆ, అవునవును.
ఇప్పుడు ఈ కోమటిరెడ్డి పని అది రేవంత్ రెడ్డి పని అదే అయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళని ఈడిచి దాన్ని ఇచ్చేయమంటాడు, ఏం కావాలబ్బా నన్ను ఎమ్మెల్సీని చేస్తే చేసిరు కానీ నన్ను ఓడి డేక్తలేడా ఇంట్లో మళ్ళా చేస్తే చేసిరు కానీ నాకు ఏడ డేక్తలేరా అని ఆయనకి ఏం పడ్డదంటే చివరిగా నేను మళ్ళీ కొత్తది ఏం అల్లాలబ్బా ఇక్కడ వనికి వస్తలేను ఇక.
ఆ, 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 ఉమ్, అవును.
వాళ్ళు ఎందుకు వనికి వస్తారు రెడ్డీలు వన్నన్నా
ఆ, కిరాణి సరా. అవును.
ఈ ఎస్సీని ఈ ఎస్టీని ఈ బీసీని వాడిని వనికి రానిస్తారు వాళ్ళు.
పనికిరాని రా.
రాజ్యమే వాళ్ళ చేతుల్లో ఉన్నదా.
అవును.
ఏంటంటే చెప్పు చేతులల్లో వాళ్ళ చెప్పు చేతులల్లో ఉండాలి.
ఏదో చెప్పులు మోస్తా అందుకు.
చెప్పినట్టు ఈడు ఏదో నోరు ఉంది కానీ బోరా బోరా అంటే వాళ్ళు ఏమైనా ఇస్తారా? నీదేందో నీ టికెట్ ఇచ్చినా గెలిచినా వాడు వండుకోరా అని చెప్పారు.
ఆ,
అదే వార్తలు చదువుకుంటా వాడినాడు ఇప్పటిదాకా, మళ్ళీ వార్తలే చదివినాడు ఇప్పటిదాకా.
ఆ, అవును. ఇప్పుడు కూడా అదే చదువుతుడుగా.
అదైతే వదిలే అంతేగా.
ఆ,
ఇక ఇది వద్దురా నా బతుకంత ఇదే అవుతుంది అనుకోని నా సోకేమో అది ఉండే.
ఉమ్, అవును.
ఇక ఏం చేయాలంటే ఇప్పుడు చివరికి నీకు రేవంత్ రెడ్డి కావాలన్నా బీసీలు కావాలన్నా అంటే బీసీలు అంటుండు.
ఆ, అదే ఈ మాటకి నేను పరిచయం అవుతున్నా తాత అంటే.
ఇక పరిచయం ఏంటంటే మిమ్మల్ని పరిచయం చేయడానికే, ఏం పరిచయం లేదు.
ఆ, మమ్మల్ని గుర్తుతాడు మళ్ళా.
కూడుపక్క పోతే గుర్తుపెట్టుకో, మర్చిపోకి.
ఆ,
అయినా మనకి ఏడ మనకు ఆదుకుంటా అది ఇవాళది ఎల్లుండి ఆదుకుంటుందా, ఇవాళది ఎల్లుండి ఆదుకుంటే నువ్వు ఆయన ఎందుకు దగ్గర రానిస్తావు?
అదే ఆ, అవును.
అవును రా, నేనేమన్నా ఏడనవు రా బోచిడికి అందువు నువ్వు మనిషి అయితే.
ఆ,
మా కాడొచ్చి మాట్లాడుతున్నావు ఏందిరా బోచిడికే అని నువ్వు మనిషివి అయితే అందువు, నువ్వు మనిషివా?
ఆ,
నిన్నమన్నా ఏడమన్నావురా, మేము ఆదికి రాలేదురా, ఇప్పుడే మా దగ్గరకు వచ్చినావురా నువ్వు అందువు.
ఆ,
కానీ ఆ సోయి నీకు లేదు కాబట్టి అనలే.
ఆ, పక్కా.
అయితే కానీ ఇప్పటికైనా జర మేల్కొని ఉండు.
ఉమ్. ఏ పక్కా నీ మాటలతో ఎప్పుడైనా మేము బీసీలో మేలుకుంటాం తాత.
ఏ ఇక మీరు మేల్కోరి పాడుకోరి, నాకేంది ప్లా ఓయ్, నేను చెప్పేంతవరకే చెప్తా.
ఆ, తాత.
నాకేంది నువ్వు గడ్డ వంత ఏంది, ఇంట్లో వంత ఏంది దైబాబు అమ్మ పోనమ్మ.
ఇంట్లో అంతే. సరే సరే తాత, మరి మా వాళ్ళకి చెప్తా ఈ విషయాలన్నీ.
ఓయ్ ఏ వాళ్ళకన్నా చెప్పు అని అనుకో.